ఏమని చెప్పాలిరా మా దివ్యాంగుల బాధలు, ఎంతని చెప్పాలిరా మా దివ్యాంగుల గోసలు. ఏమని చెప్పాలిరా మా దివ్యాంగుల బాధలు, ఎంతని చెప్పాలిరా మా దివ్యాంగుల గోసలు. వానకు నానుకుంటూ ముసురుకు వణుకుకుంటూ, వానకు నానుకుంటూ ముసురుకు వణుకుకుంటూ, కడుపులో బువ్వలేక పేగులు కదులుతుంటే, కడుపులో బువ్వలేక పేగులు కదులుతుంటే ఎట్లని చెప్పాలిరా మా దివ్యాంగుల బాధలు, ఏమని చెప్పాలిరా మా దివ్యాంగుల గోసలు. ఇక మరి నిన్న మొన్న మహబూబ్ నగర్లో ఆదర్శ నగర్లో నీ దండం పెట్టి డెబ్బై ఐదు ఇండ్లను దివ్యాంగుల ఇండ్లను కూల్చివేసేసరికి మేము ఎట్లా ఎట్లా ఉండాలి, ఏడ బతకాలి, ఏడ తినాలి, ఏడ ఉండాలి, ఏడ వండాలి. ఇవాళ మూడు నాలుగు రోజుల సంధి మా ఇండ్లు కూల్చేస్తే మేము కనీసం తింటున్నామా పంతున్నామా, అసలు ఏం చేస్తుర్రు, ఏడ పంతుర్రు అన్న సోయి సర్కారుకు లేకపోతే ఎట్లా చెప్పుర్రు అని ఈ రకంగా ఆంబాయం ఎల్లగక్కుతుర్రుల్లా ఆ దివ్యాంగులు పాపము. కానీ సర్కారుకు మాత్రం న్యాయం కాదుల్లా. ఎందుకంటే పాపం వాళ్ళు ఇప్పటికే అంగవైకల్యం ఉన్నోళ్ళు అయిరి. మంచి మంచి వాళ్ళే ఈ వాన ముసురుకు నాని వణుకుడు బట్టి చచ్చిపోతుర్రు. పాపం గూడు లేక కూడు లేక ఈ దివ్యాంగులు ఆగం ఆగం జగన్నాథం అవుతుంటే సర్కారు అటెంకల్లా మళ్ళీ చూసిన పాపాన పోతలేదు అటనుల్లా. ఇక చూడు వీళ్ళ గోడు ఎట్లా ఉందో.
ఇల్లు కూల్చివేసి నాలుగు రోజులు గడుస్తుంది. మళ్ళా మేము నిరాదీక్ష చేస్తున్నాము. ప్రభుత్వ అధికారులు వచ్చి రెవెన్యూ అధికారులు కూల్చేశారు. మరి ఇరవై ఐదు మంది ఈ ఇల్లు ఇల్లు వికలాంగులై ఫైవ్ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్లో నేలమట్టం చేశారు. నిరాదీక్ష చేసి నాలుగు రోజులు భారీ వర్షాలు పడుతున్నాయి. వర్షాలకు కూడా టెంట్ నానిపోయి కొంతమందికి జ్వరాలు వచ్చి దివ్యాంగులు బాధపడుతున్నారు. మరి ఇంతవరకు ప్రభుత్వ వాళ్ళు వచ్చి అడిగే దిక్కు లేకపోయిండ్రు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న ఏ అధికారి కానీ రాజకీయ నాయకులు కానీ అధికారంలో రాగలేకపోయారు. మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ వాళ్ళు భోజనం ఏర్పాటు చేసి వారికి రాత్రి పగలు తిరుగుతూ చూస్తూ ఇక వాళ్ళకు మాకు మీకు నేను ఉంటానని ఆయన హామీ ఇచ్చడం జరిగింది. మరి ఇంత జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్న అధికారంలో ఉన్న ప్రభుత్వ అధికారులు వచ్చి మీకు ఏం జరుగుతుంది, మీరు ఎలా ఉన్నారని చెప్తున్నారు. మా వర్షంకు రాత్రిగా ఇల్లు కోల్పోయినాయి, టెంట్ కూడా నానిపోయింది. ఈ షట్టర్లో నివసిస్తూ ఈ షట్టర్లోనే మేము నివసిస్తున్నాము. మాకు త్వరలో ఎలా ఇండ్లు పడిపోయిన కూలిపోయిన ఇండ్లు పునర్ప్రారంభించే వరకు మేము దీక్ష నిర్మించలేదని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ మన మంత్రి మాజీ మంత్రి వారు పత్రికా రిపోర్టులు కానీ విలేకరులు కానీ కోసం కానీ ప్రభుత్వంలో ఉన్న పాలకులు అధికారులు కానీ ఇంతవరకు రావటం లేదని దీనికి దీన్ని ఖండిస్తూ మా డిమాండ్స్ ఇంకా ముందు కొనసాగిస్తామని కోరుతున్నాం.
రోజుల నుంచి ఇక్కడనే టెంట్ వేసుకొని స్ట్రై స్ట్రైక్ చేస్తూనే ఉన్నాము. దేనికోసం అనేది కూడా మీకు ఆల్రెడీ న్యూస్లో వస్తూనే ఉంది. మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా మా ఇల్లు కూలగొట్టారు. నా సర్టిఫికేట్లు కూడా ఇంటర్ కానీ డిగ్రీ కానీ సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. సర్టిఫికేట్లు కూడా పోయా పోయాయి. మాకు ఇక్కడ ఫుడ్ కానీ ఉండడానికి ఫుడ్ కానీ బట్టలు కానీ ఏం లేవు. మానవతావాది మా మానవతావాది మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు స్పందించకుంటే మేము నిలబడడానికి కూడా మా లోపల అనేది శక్తి అనేది లేదు. మేము ఇప్పటికీ ఇదే డ్రెస్ల మీద, ఇదే టెంట్ కింద, ఇదే సందర్భ ఇదే లొకేషన్లో కూర్చున్నారు. మానవతావాది ఆయన స్పందించి మరి ఆయన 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 అంచర్లతో నుంచి ఫుడ్ పెట్టడం వల్ల ఇక్కడ కొంచెం సేవ్ అవుతున్నాం. ఇదే షట్టర్ కింద ఉన్నాం, ఇదే షట్టర్లో పడుకున్నాం. నైట్కు దుప్పట్లు లేవు, ఏమీ లేవు. స్పందించే నాదుడు ప్రతినిధి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఇంతవరకు ఎందుకు స్పందించలేరు? మేము మన మేము మేము సమాజంలోనే ఉన్నామా లేకుంటే అడవిలో ఉన్నామా? నాకైతే ఇప్పటి వరకు నాకు అర్థం కాని ఒకసారి నాకు అర్థం కాని ఒక నా నా మనోవేదన. నేను నేను మనుషుల్లో ఉన్నానా లేకుంటే అడవిలో ఉన్నానా అనేది నా నాకు అర్థం కాని ఒక మనోవేదన. ఓకే, ఇక్కడ ఒక ఒక ఆయన మానవత మానవత దృక్పథంతో షట్టర్ ఇచ్చారు. ఇక్కడ టెంట్ వేసుకొని కూడా టెంట్ వేసుకొని కూడా మేము ఇక్కడ కూర్చున్నప్పటికి కూడా ఓ ఏ ఒక్క ప్రజా ప్రజాప్రతినిధులు ఒక్కరు కూడా ఏ ఈ సంఘటన జరిగిన ఇప్పటి వరకు కూడా ఏం జరిగింది, ఎలా ఉన్నారు, అసలు మీకు ఏమైనా ఇన్సిడెంట్ జరిగింది అని కూడా ఒక నాదుడు కూడా వచ్చి.